తిరుపతి జిల్లా గూడూరు రాజా వీధిలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం వసంతోత్సవం, చక్రస్నానం వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు వాచస్పతి భార్గవ శాస్త్రోక్తంగా వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమున ఘనంగా నిర్వహించారు. గమిడి వెంకట సుబ్బయ్య, విజయశ్రీ గార్లు, అనమకొండ శ్రీనివాసులు, సురేఖ, జొన్న మురళీకృష్ణ, దేవి సుచరిత వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
వాళ్ళందరూ తీసేవాళ్ళే కదా.
నాకు బైక్ అయిపోయిందమ్మా.
నువ్వేం వేసుకోలే.
పొడి.
మధుమారాయామి ఉపస్థానే ఓం ఉపస్థానే పద్మం పురుషో వేద వాయుమారాయామి ఓం ఉపస్థ సర్వబోధకే చిత్రం దేవానామగానేకం చక్షుర్మిత్రస్య ఆరాయామి ఆదిత్యారాయామి ఓం అస్త్రస్య గంధర్వ గంధర్వే దక్షకమారాయామి ఓం వసంతోరత్నదేవాన్యో ఓం ఉపస్థానే పవిత్రమారాయామి పుణ్యమారాయామి ఓం ఓం మారాయామి ఓం మేధిని దేవి బృందాగా తులా దేవి వాసవి శ్రీజాతస్య ఆనర్యానస్య
సర్వం వ్యోమ అంతరే
భువనస్య గోపాదాభర్జనానాం విశ్వముఖః
ఏవం నిత్యో సర్వభూతగో హిరణ్మయం
విశ్వ
ఓశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ సంయో
వాణినో దుర్గా జాతవేదః సింధుర్ననావా దురితాదివర్హే
అగ్నే అత్రివన్మన
మన్యే
నదిగోరయగో సజిత్వానగో సదా
మజ్జుహరాణమేనో భూయిష్ఠాన్ దక్షిణావాదాయిని హవిర్భరంత్యగ్నయే
అయంతః ఘృతే పురోహితౌ యజ్ఞస్య దేవమృత్విజం
దేవేభిరాగమదు
అగ్నిరనశపవమాపోర్తే సగోసృజేధామయం చ
పునః కున్వగ్ర
ఇంద్రో బృహస్పతిః
షణ్ణో విష్ణురుక్రమః
ప్రత్యక్షో బ్రహ్మ వదిష్యామి.
మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ
పవిత్రమధి సహస్రమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి పవిత్రమసి సహస్రధారో దేవస్వాదవితా పునర్దువసో పవిత్రేణ శతధారేణ బభూవ.
పుణ్యపుష్పాన్ని సమర్పయామి. వరుణాయ నమః, ప్రియసాయ నమః, యాదృశ్రే నమః, రక్తాంబరాయ నమః. పుణ్యపుష్పాన్ని సమర్పయామి. పరిమళ శ్రీచంద్రమా దాని నమః. అక్కడ వరుణాయ నమః. కుర్మాకామయామి దీపం దర్శయామి.
లక్ష్మీరాష్ట్రస్య ముఖేదయమాసగోసజామసి.
శ్వేతాని వరుణస్య వ్రతాని.
విశ్వేత్తాని వరుణస్య వ్రతాని యత్తవ ధర్మాయ యాపి మమానస్తస్మాదేవ
వరుణశ్రుధి హవమద్యా చ మృడయా
రామవస్య రాజగే
తస్మాయామి బ్రహ్మణా వందమానస్తనాయాస్తే యజమానో హవిర్భిః.
అహే రమానో వరుణేన గోచర.
గొడుగు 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 కావాలా? వాద్యం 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 వాద్యం.
గంధర్వాప్సరసీవజీర్ణస్వాహ.
సమంతాంబరే అవిరాహృదయన సమాధిత్యేర్వత్సమధురితం స్వాహా. తస్మై గగుయమిత్రే స్వాహా. మిత్రే స్వాహా. ఇంద్రాయ జుహామి స్వాహా.
అమృతత్వాయ జీవతే అగ్నోపపారం భవతు.
యన్మంత్రహీనం తదహీనం భవతు
యన్మమహత్తో తద్విష్ణుర్ యన్మంత్రహీనం తదహీనం భవతు.
తదహీనాం తపసా
శ్రియం ఆరోగ్యం దేహి మే శ్రియం దేహి మే అవ్యం.
ఆశీర్వచనాలు రెడీ చేసుకోండి.
మా లేమా
నారాయణ స్వామి అబ్బాయి రావా?
ఈ కాళ్ళు కాలిపోతున్నాయి, నాకేం నేను ఇబ్బంది లే.
నమో వెంకటేశాయ. మన గూడూరు పట్టణంలో వేంచేసినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం చాలా పరమ ప్రాచీనమైనటువంటి దేవస్థానం. ఈ దేవస్థానం చోళరాజుల ద్వారా ప్రతిష్ఠ చేసినటువంటిదిగా మనకు చెప్తూ ఉంటారు. విశేషించి ఈ దేవాలయంలో పూర్వం అమరశిల్పి చక్కన్న చేత చెక్కినటువంటి శిల్పంగా మనకి స్వామివారు దర్శనమిస్తారు. స్వామివారు కూడా చాలా చిరుమందహాసంతో ప్రసన్నవదనంగా స్వామివారు ఏ ఏ కోరిక తీర్చాలో ఆ కోరికలన్నీ కూడా భక్తులు ఏ కోరిక కోరితే ఆ కోరికలన్నీ తీర్చేటువంటి విధంగా స్వామివారు ఉంటారు. ఇప్పుడు స్వామివారికి విశేషంగా దశమి నుంచి జ్యేష్ఠ శుద్ధ దశమి నుంచి కూడాను బ్రహ్మోత్సవం జరుగుతూ ఉన్నది. విశేషంగా ఈరోజు చక్రస్నానం స్వామివారికి విశేషం. అంటే ఉత్సవాంతే అవభృతం కరిష్యే అని చెప్పి సూత్రం చెబుతుంది. అంటే ఉత్సవాంతంలో అవభృత స్నానం చేయడం అనేటువంటిది మనకి నానుడి ధర్మశాస్త్రం కనుక స్వామివారికి అవభృతోత్సవంతో పూర్ణాహుతితో ఈ కార్యక్రమం ముగియనుంది. తదుపరి సాయంకాలం ధ్వజారోహణ, తరువాత పుష్పయాగంతో స్వామివారి కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంది. అంటే ఈ పుష్పయాగం రేపు ఉదయం పుష్పయాగం ఎందుకు చేస్తారయ్యా అంటే ఈ యొక్క ఉత్సవాల్లో చేసేటువంటి ఏదైనా లోపాలుంటే కూడాను అవన్నీ కూడా తొలగిపోయి స్వామి మమ్మల్ని అనుగ్రహించమని చెప్పి ప్రార్థన చేస్తూ ఆయనకు పుష్పయాగం చేస్తాము. తర్వాత ఏకాంత సేవ, ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని రోజుల నుంచి కూడా భక్తుల్ని అనుగ్రహించిన స్వామి మనని ఏకాంత సేవకు ఉపయుక్తులై ఉంటాడు. అంటే ఆయనకు కూడా మనం సమయానుకూలాన్ని రెస్ట్ అనేటువంటిది ఇవ్వాలి కనుక ఆయనకు కూడా సేద తీరాలి కనుక ఆయనకి ఏకాంత సేవా కార్యక్రమాన్ని ద్వాదశారాధన 12 రకాలైనటువంటి ప్రసాదాలని నివేదన చేసి 12 రకాలుగా ఆరాధన చేస్తారు స్వామివారిని. ఇట్లా మనకేంటయ్యా అంటే ఒక్కొక్క మనిషికి 12 ద్వాదశ ప్రదక్షిణాలు విశేషం. ఎందుకయ్యా ద్వాదశ ప్రదక్షిణాలు అంటే మా మనిషి అనేటువంటి వాడు 12 రకాలుగా మార్పులు చెందుతూ ఉంటాడట. అట్లా లాస్ట్కి చివరికి అంతిమయానంగా మనిషి మౌనంగా వెళతాడు. అట్లాగే మనం కూడా భక్తితో నిరమైపోయినటువంటి వాళ్ళే భక్తితో మౌనంగా అందరూ కూడా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ ద్వాదశారాధన, ద్వాదశ ప్రదక్షిణాలు అనేటువంటివి చేస్తారు. కనుక అందరూ కూడాను స్వామివారిని తరించి, స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీ అందరూ పొందాలని, ఆ స్వామివారిని చూసినంత మాత్రంతే మీ యొక్క పాపాలన్నీ కూడా పటాపంచలైపోతున్నాము. కలో వెంకట నాయక అని అన్నారు కాబట్టి కనుక ఆయన దర్శించండి, అందరూ కూడా తరించండి.
ఓం నమో వెంకటేశాయ. గూడూరు పట్టణంలో వెలిసి ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో 27 సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 5వ తేదీ నుంచి మొదలై ఇవాళటితో ఇది కార్యక్రమం పూర్తి, అంటే వాహనాలు ఇవన్నీ కూడా ఇవాళటితో అయిపోతాయి. రేపు లక్ష తులసి పూజ మరియు భారీ అన్నదాన కార్యక్రమం, అలాగే సాయంత్రం పూట ఏకాంత సేవ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా ప్రకృతి కూడా సహకరించటంతో నిర్విఘ్నంగా ఇప్పటి వరకు జరిగింది అని చెప్పవచ్చు. భక్తులు విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అనేది జరిగింది. ఇవాళ జరుగుతున్నటువంటి చక్రస్థానం మరియు పూర్ణాహుతి కార్యక్రమానికి కూడా ఎంతోమంది భక్తులు వచ్చారు. అంటే ఇంత ఎండలు ఉన్నప్పటికీ కూడా స్వామివారి మీద ఉన్నటువంటి భక్తి వారు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా జరిగేటట్టు చేస్తున్నారు అని చెప్పవచ్చు. ఈ కార్యక్రమాలు ఇలాగే ప్రతి సంవత్సరం అందరి భక్తుల యొక్క సహకారంతో కొనసాగాలని ఆశిస్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.